హాయ్ ఫిష్ లైకర్స్, నా పేరు దాసు వాసుపల్లి, విశాఖపట్నం ఫిషింగ్ హార్బర్. ముందుగా అందరికీ సంక్రాంతి, భోగి, కనుమ శుభాకాంక్షలు. అయితే ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నేను అనేక చేపల కోసం మీకు వివరించడానికి ప్రోత్సహిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇప్పటి వరకు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అనేక రకాల చేపలు, వాటి పేర్లు, వాటి ధరలు ఎప్పటికప్పుడు మీకు తెలియజేయడానికి నేను ప్రయత్నిస్తూనే ఉంటాను. అయితే ముందుకు ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇవి సైమాన్లు అంటారు, అలాగే ఒడిమేలు అని అంటారు, అలాగే శీలాబోతులు అంటారు. ఇవి పలాస నుంచి వచ్చాయి, శ్రీకాకుళం పలాస నుంచి వచ్చాయి. అలాగే ఒడిశా నుంచి కూడా వస్తాయి, పూరి నుంచి కూడా వస్తాయి. ఇవి కేవలం గేలం తాడు చేపలు మాత్రమే. ఇవి సాధారణంగా వల్లకి చాలా తక్కువగా పడతాయి, గేలానికి మాత్రమే ఎక్కువగా పడతాయి. అయితే ఇవి పడడానికి వేరే టైప్ ఆఫ్ వలలు ఉంటాయి, వాటి రింగులలో అవి అంటారు. పడితే చాలా ఎక్కువ పడతాయి, ఫ్రెష్గా ఉంటాయి దాంతో పడేటప్పుడు. అయితే ఇది మనం రెండు వందల యాభై రూపాయలు కేజీ మాట్లాడుకున్నాము. అయితే ఇది చూశారు కదా, ఈ చేప ఎంత ప్రమాదకరంగా ఉందో. దీని నోరు, దీని నోట్లో కానీ మనం చేయి పెట్టామనుకోండి, ఎట్టా పెడితే అట్టా కట్ చేసేస్తుంది. అది బతుకున్నప్పుడు, ఎందుకంటే బతుకున్నప్పుడు దాని దగ్గరికి మనం వెళ్ళం కాబట్టి అది మన జోలికి రాదు, మనం దాని జోలికి వెళ్ళం కాబట్టి సేఫ్. అయితే ఇది వండుకోవడానికైతే చాలా బాగుంటుంది. పులుసు కంటే ఇగురుకు బాగుంటుంది, ఇగురు కంటే ఫ్రై చేస్తే ఇంకా బాగుంటుంది. అలాగే ఫంక్షన్లు ఉంటాయి కదా, ఫంక్షన్లోని ఇది బాగా బెనిఫిట్ అవుతుంది అనమాట. అంటే ముక్క బాగా దిగుతుంది, రౌండ్గా షేప్ దిగుతుంది, ఇంచుమించు కోనం టైప్లో కనిపిస్తుంది. కానీ కోనం టేస్ట్ రాదు, ఏదేపటికీ కోనం కోనమే. అయితే ఫంక్షన్లకి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది, సూపర్గా ఉంటుంది ఫ్రైకి. ఇది చూస్తున్నారు కదా, దగ్గర దగ్గర పది కేజీల వరకు ఇది ఉంది. అయితే ఇది మనం ఇరవై కేజీల ట్రిప్కి తీసుకుంటున్నాం. ఇది చాలా పెద్ద చేప. అయితే ఇందులో రెండు రకాలు ఉంటాయి అనమాట, ఎల్లో ఫిన్ను, బ్లాక్ ఫిన్ను. అంటే ఎల్లో తోకకి ఇరవై రూపాయలు రేట్ ఎక్కువ ఉంటుంది, అలాగే నల్లగా ఉంటుంది అనమాట దాని తోక చివరిలోని. చూసారు కదా, ఎల్లో కలర్లో ఉంది, ఇరవై రూపాయలు రేట్ ఎక్కువ ఉంటుంది. నల్లగా ఉన్న తోక ఇరవై రూపాయలు తక్కువ ఉంటుంది. ఎందుకంటే ఎల్లో కలర్ తోక చేప కొన్ని రోజులు నిలబడుతుంది, అంటే కాస్తుంది. అది బ్లాక్ టైల్ ఉందనుకోండి, అది కొద్ది వేగంగా మెల్ట్ అయిపోద్ది, పాడు కండిషన్ తగ్గిపోద్ది అని అంటారు. ఈ మూడు పీసులు దగ్గర దగ్గర ఇరవై కేజీలు దాటి వచ్చాయి. అంటే యావరేజ్గా ఏడు కేజీలు ఒక్కొక్క పీస్ వచ్చింది. దీన్ని మనం చెన్నై పంపిస్తున్నాము. దయచేసి అలా చేపలోనే ఎప్పుడు నోట్లో చేయి పెట్టవద్దు, ఎందుకంటే చాలా షార్ప్గా ఉంటాయి దాని పళ్ళు. అలాగే కొన్ని చేపలతో ఇంకా ప్రమాదకరం, ఎందుకంటే వాటి ముళ్ళు గుచ్చుకుందనుకోండి చలి పెడితే అది జల్ల అంటే క్యాట్ ఫిష్ అంటారు, అలాగే కేక్ అవనియండి, అలాగే మురుమై అంటారు, అలాగే సిల్త్ అంటారు. కొన్ని చాలా డేంజర్ ఆ చేపలతో. అవి గుచ్చుకున్నాయి అంటే కంపల్సరీ మన డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిందే, అంత ప్రమాదకరమైన చేపలు. Okay, thank you.